నెల్లూరు జిల్లా జనసేన సీనియర్ నాయకులు ఎన్ఆర్ఐ పెద్దిశెట్టి కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో డిప్యూటి సిఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వారోత్సవాలలో భాగంగా సైదాపురం మండలంలోని కలిచేడు హరిజనవాడ ప్రాథమిక పాఠశాలలో, అలాగే కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ఉన్నత పాఠశాలలో కూడా చెట్లను నాటారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పూసల లక్ష్మి, మల్లేశ్వరరావు, చక్కా మనోహర్, మండలం నాయకులు యాటగిరి బాలు, గార్ల నరేష్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని కలిచేడు ఆ, ప్రాథమిక పాఠశాలలో, హరిజనవాడ ప్రాథమిక పాఠశాల, అలాగే ఆ, మైకా కార్మిక సంక్షేమ కేంద్ర ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈరోజు జిల్లా జనసేన సీనియర్ నాయకులు ఎన్ఆర్ఐ పెద్దిశెట్టి కిరణ్ కుమార్ కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆయన సహాయ సహకారాలతో ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఈ ఈ సంవత్సరం ప్రత్యేకత సంతరించుకుంది. ఆయన డిప్యూటీ సీఎం కావడంతో ప్ర- ప్రజల్లో మంచి స- ఆయన మీద అభిమానంతో ఏ అందరూ ముందుకు రావడం జరిగింది. మేము ఇక్కడ చెట్లు నాట నాటారు అన్నగారు. తర్వాత ఈ గ్రామంలో ఈ పాఠశాల గురించి వారు సమస్యల గురించి విన్నారు. ఈ త్వరలో ఈ రికగ్నైజేషన్ అయిపోతున్న అయిపోతున్నందువల్ల వారు ప్రత్యేకంగా మా పెద్దల దృష్టికి తీసుకొచ్చారు. రికగ్నిషన్ కోసం ఆ, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి త్వరలో ఈ పాఠశాలకు గుర్తింపు, అలాగే ఏ, విద్యా వాలంటీర్ జీతాల విషయంపై మాట్లాడతామని వాళ్ళకి స్పష్టమైన హామీ ఇచ్చారు. ఆ, జై జనసేన, జై హింద్.